మెయిన్ ఈ సైడ్ ఫ్యాట్ అనేది ఎక్కువ హెరిడిటరీ వల్ల వస్తుంది, లేకుంటే పిట్యూటరీ గ్లాండ్ ఫంక్షనింగ్ డిజార్డర్ వల్ల వస్తుంది, ఆర్ ఎక్కువ సిట్టింగ్ పొజిషన్లో కూర్చుని వర్క్ చేయటం వల్ల బాడీలో ఫ్యాట్ అనేది కొన్ని కొన్ని ప్లేసెస్లో స్టోర్ అయిపోతుంది. కొంతమందికి సైడ్స్, కొంతమందికి హిప్, కొంతమందికి థైస్, కొంతమందికి హ్యాండ్స్ అట్లాగా. సో ఇప్పుడు ఈరోజు మెయిన్ మన కాన్సెప్ట్ ఏంటంటే సైడ్స్ నడుం దగ్గర పేరుకున్నటువంటి ఫ్యాట్ని మనం ఎలా రెడ్యూస్ చేసుకోవాలో yoga teacher and yoga therapist, Bodhi yoga and therapist Srivani చూపిస్తారు. వివేకానంద నగర్లో తనకి yoga సెంటర్ ఉంది. కనుక ఈ సరౌండింగ్స్లో ఎవరికైనా యోగాకు సంబంధించినవి ఏమన్నా మీకు ప్రాక్టీసెస్ కావాలి అంటే శ్రీవాణిని సంప్రదించవచ్చు. మీకు స్క్రోల్ అవుతుంది కింద తన నెంబరు, సో ప్లీజ్ కాంటాక్ట్. ఇప్పుడు మనం సైడ్ ఫ్యాట్ ఎలా తగ్గించుకోవాలో yoga టీచర్ శ్రీవాణి చూపిస్తారు. ఇలా రిలాక్స్డ్గా చక్కగా వన్ ఫీట్ డిస్టెన్స్లో నుంచోవాలి. స్ట్రైట్గా నిలబడిన తర్వాత బోత్ హ్యాండ్స్ ఇలా స్ట్రెచ్ చేసి స్లోగా ఇలా బ్యాక్కి మూవ్ అవ్వాలి రైట్ సైడ్కి. Next inhale center, exhale side, inhale center, exhale side, inhale center, exhale side, inhale center, exhale side, relax. ఇలా మన యొక్క అవసరాన్ని బట్టి minimum fifty to hundred counts చేస్తే నడుం దగ్గర పేరుకున్నటువంటి ఫ్యాట్ రెడ్యూస్ అవడానికి ఈ ఎక్సర్సైజ్ బాగా ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ సెకండ్ ఎక్సర్సైజ్, రిలాక్స్డ్గా అలాగే వన్ ఫీట్ డిస్టెన్స్లో నిలబడాలి. లెఫ్ట్ హ్యాండ్ చక్కగా ఇలా నడుం మీద ఉంచాలి. రైట్ హ్యాండ్ స్ట్రైట్గా లిఫ్ట్ చేయాలి పైకి, ఇయర్కి ఆనేలాగా నుంచుని ఇన్హేల్ సెంటర్, ఎక్సేల్ చేస్తూ సైడ్కి ఇలా స్ట్రెచ్ చేసి అలా హోల్డ్లో టెన్ సెకండ్స్ ఉండాలి. అలా ఉన్నప్పుడు ఈ సైడ్ మొత్తం మజిల్స్ మీద బాగా ప్రెషర్ పడుతుంది. ఈ సైడ్ పేరుకున్నటువంటి ఎక్సెస్ ఫ్యాట్ రిడక్షన్కి ఈ ఎక్సర్సైజ్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఇలా టెన్ సెకండ్స్ హోల్డ్లో ఉన్న తర్వాత again inhale center, exhale side, again inhale center, exhale side. అలా టెన్ కౌంట్స్ ఎక్సర్సైజ్ చేయాలి. Inhale, exhale, inhale, exhale, inhale, exhale, inhale, exhale, relax. Next change your hands. Hands change చేసి రైట్ హ్యాండ్ వేస్ట్ మీద ఉంచి లెఫ్ట్ హ్యాండ్ స్ట్రైట్గా లిఫ్ట్ చేసి లెఫ్ట్ ఇయర్కి టచ్ అయ్యేలా ఉంచాలి. అలా ఉంచి డీప్ ఇన్హలేషన్ చేసి ఎక్సేల్ చేస్తూ సైడ్కి స్ట్రెచ్ చేయాలి. మీరు ఎంత స్ట్రెచ్ చేస్తే అంత ఎఫెక్టివ్గా సైడ్ మజిల్స్ మీద ప్రెషర్ పడుతుంది. Again straight, exhale side, Inhale center, exhale, inhale, exhale, inhale, exhale, inhale, exhale. Hold ten seconds. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Relax. Down. ఇలా ఈ సైడ్స్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల కూడా సైడ్ పేరుకున్నటువంటి ఫ్యాట్ ఫ్యాట్ రిడక్షన్కి బాగా యూజ్ అవుతుంది. ఇంకొకటి పవర్ఫుల్ ఇంకో ఎక్సర్సైజ్ ఉంటుంది, పార్శ్వ తాడాసన. అది ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కానీ ఆ ఎక్సర్సైజ్ ప్రాక్టీస్కి వెళ్ళాలి అంటే ముందు ఇప్పుడు చేసిన ఎక్సర్సైజ్ రెగ్యులర్గా ఒక fifty to hundred times practice చేసిన తర్వాతనే నెక్స్ట్ పార్శ్వ తాడాసన ఎక్సర్సైజ్కి వెళ్ళాలి. అలా వెళ్లకుండా డైరెక్ట్ ప్రాక్టీస్ చేస్తే బ్యాక్ మజిల్స్, షోల్డర్స్ దగ్గర మజిల్స్ పట్టేసే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అందుకే ముందు ఈ ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాతే నెక్స్ట్ ఇప్పుడు చేయబోయే ఎక్సర్సైజ్ ప్రాక్టీస్ చేయాలి. Like Tadasana, one feet distance తీసుకుని హ్యాండ్స్ రెండు సైడ్ నుంచి ఇలా లిఫ్ట్ చేస్తూ పైకి ఇంటర్లాక్ చేయాలి. అలా డీప్ ఇన్హలేషన్ చేసిన తర్వాత స్లోగా ఎక్సేల్ చేస్తూ సైడ్కి hold ten seconds. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ ఎక్సర్సైజ్ సైడ్ తగ్గడంతో పాటు ఈ సైడ్ పేరుకున్నటువంటి అబ్డామెన్ మజిల్ తగ్గడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. Next left, ten seconds. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Exercise. Inhale center, exhale right. Inhale center, exhale left. Inhale center, exhale right. Inhale center, exhale left. Relax. Exhale చేస్తూ చక్కగా హ్యాండ్స్ని డౌన్ చేసేయాలి. ఈ ఎక్సర్సైజ్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఇది కూడా అంతే, మినిమం ఫిఫ్టీ టైమ్స్ నుంచి హండ్రెడ్ కౌంట్స్ వరకు చేయొచ్చు. అది మన యొక్క స్ట్రెంగ్త్ని బట్టి, స్టామినాని బట్టి. కానీ చాలా జాగ్రత్తగా చేయాలన్నమాట, ఒకేసారి ఫోర్స్గా చేయకూడదు. ఇంకొక విషయం ఏంటంటే హెర్నియా ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా మరీ డీప్ బెండింగ్ అనేది చేయకూడదు ఈ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు. Next third one, last one. Both legs మధ్య త్రీ ఫీట్ డిస్టెన్స్ ఇవ్వాలి. త్రీ ఫీట్ డిస్టెన్స్. ఇంకా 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 హ్యాండ్స్ రెండు స్ట్రెచ్ చేయాలి. డీప్ ఇన్హేల్ చేస్తూ ఫార్వర్డ్ అవ్వాలి.
రైట్ పాము లెఫ్ట్ ఫుట్కి టచ్ చేయాలి. లెఫ్ట్ హ్యాండ్ ఇలా స్ట్రైట్ ఉంచాలి. ఇలా స్ట్రైట్ ఉంచి దీంట్లో టెన్ సెకండ్స్ హోల్డింగ్. ఇలా చేయడం వల్ల ఈ సైడ్ ఉన్నటువంటి ఎక్సెస్ మజిల్, ఈ సైడ్ పేరుకున్నటువంటి ఎక్సెస్ మజిల్తో పాటు అబ్డామెన్ తగ్గుతుంది. ప్లస్ ఇక్కడ ఫ్యాట్, ఇక్కడ పేరుకున్నటువంటి షోల్డర్ బ్యాక్ సైడ్ పేరుకున్నటువంటి ఫ్యాట్ రెడ్యూస్ అవడానికి కూడా త్రికోణాసన అనేది బాగా పనిచేస్తుంది అనమాట. Next left, hold in five seconds. One, two, three, four, five. Exercise. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. Relax, relax. ఈ ఎక్సర్సైజ్ కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఇందాక మనం చేసినవి ఓన్లీ సైడ్స్ వరకే తగ్గుతుంది, బట్ ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మనకి త్రీ బెనిఫిట్స్ ఉంటాయి. బ్యాక్ షోల్డర్ తగ్గుతుంది, అబ్డామెన్ తగ్గుతుంది, at the same time side పేరుకున్నటువంటి నడుము దగ్గర పేరుకున్నటువంటి ఎక్సెస్ మజిల్ ఫ్యాట్ రిడక్షన్ కూడా ఈ ఎక్సర్సైజ్ పనిచేస్తుంది. ఏది ఏ ఎక్సర్సైజ్ అయినా కానీ మినిమం మీరు ఫిఫ్టీ కౌంట్స్ నుంచి హండ్రెడ్ కౌంట్స్ వరకు మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే విత్ ఇన్ వన్ మంత్లో minimum two to three inches loss అనేది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చూస్తారు మీరు. చూసారు కదా, ఇప్పుడు yoga టీచర్ మనకి సైడ్ ఫ్యాట్ తగ్గించుకోవడానికి చాలా ఇంపార్టెంట్ ఫోర్ ఎక్సర్సైజెస్ చూపించారు. ఈ ఎక్సర్సైజెస్ అనేవి మీరు రెగ్యులర్గా ఫిఫ్టీ టు హండ్రెడ్ కౌంట్స్ చొప్పున కంటిన్యూస్గా వన్ మంత్ పాటు చేస్తే మీరు minimum two to three inches loss అనేది హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. ఈ లాస్ట్ చూపించిన ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్. మనకి హెల్త్ బెనిఫిట్స్తో పాటు బ్యాక్ పెయిన్ తగ్గుతుంది, షోల్డర్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఎక్సెస్ మజిల్ కరుగుతుంది.